Hi everyone, welcome to news latest updates. ఇప్పుడే మనకి ఒక మెయిన్ ఇంపార్టెంట్ లేటెస్ట్ అప్డేట్ అయితే రిలీజ్ అయింది. దీనికి సంబంధించిన నోటిఫికేషన్ మనం ఈ వీడియోలో క్లియర్గా తెలుసుకుందాం. ఇక వివరాల్లోకి వెళ్లే ముందు మన ఛానల్ని ఎవరైనా ఫస్ట్ టైం విజిట్ చేస్తున్నా లేదా ఇంకా సబ్స్క్రైబ్ చేసుకోకపోయినా వెంటనే సబ్స్క్రైబ్ చేసుకుని రెగ్యులర్గా వాచ్ చేస్తూ ఉండండి ఫ్రెండ్స్. ఎందుకంటే ఎప్పటికప్పుడు News latest updates మన ఛానల్లో పోస్ట్ చేయడం అనేది జరుగుతుంది. అవన్నీ మిస్ అవ్వకుండా ఉండాలంటే మాత్రం తప్పకుండా సబ్స్క్రైబ్ చేసుకోవడంతో పాటు పక్కన ఉన్న బెల్ ఐకాన్ని ట్యాప్ చేసి అందులోని ఆల్ అనే ఆప్షన్ని కూడా యాక్టివేట్ చేసుకున్నప్పుడు మాత్రమే మీరు మేము పెట్టే ప్రతి చిన్న లేటెస్ట్ ఇంపార్టెంట్ అప్డేట్ అనేది మిస్ అవ్వకుండా చూసే అవకాశం కలుగుతుంది. ఇక వివరాల్లోకి వెళ్దాం. ఇది ముఖ్యంగా ఆధార్ కార్డుకి సంబంధించిన అప్డేట్. ఏదైతే June 14లోగా ఆధార్ అప్డేట్ చేయకపోతే పని చేయవా అంటూ మనకి ఈ విధంగా ఒక main important latest important update అయితే సోషల్ మీడియాలో అయితే వైరల్ అవుతుంది. దీనికి సంబంధించి అసలు ఇది ఫేక్ న్యూసా అసలు జెన్యూనా అని అయితే మనం ఈ వీడియోలో క్లియర్గా తెలుసుకుందాం. ముఖ్యంగా ఏదైతే June 14లోగా ఆధార్ వివరాలు అప్డేట్ చేయకపోతే కార్డులు చెల్లకుండా పోతాయంటూ ప్రచారం అయితే జరుగుతోందని, అది అవాస్తవమని UIDAI స్పష్టం చేసింది. ఇక ఆధార్ వివరాలను ఆన్లైన్లో ఉచితంగా అప్డేట్ చేసుకునేందుకు గాను గడువును June 14 వరకు పొడిగించామని ఆ విషయాన్ని సోషల్ మీడియాలో వక్రీకరించారని కూడా పేర్కొంది. ఈ విధానాన్ని అయితే మీరు చూసినట్లయితే ఎప్పుడైతే ఆధార్ వివరాలను అప్డేట్ చేసుకున్నప్పటికీ కార్డులు అయితే పనిచేస్తూనే ఉంటాయని అయితే తెలిపింది. చూసారు కదా ఫ్రెండ్స్, ఏదైతే June 14 వరకు పొడిగించిన గడువు తేదీ ఈ June 14 వరకు అయితే పొడిగించడం అనేది జరిగింది. ఆ విషయాన్ని అయితే సోషల్ మీడియాలో వక్రీకరించారు. ఇంతే. ఇక ఆధార్ వివరాలకు అప్డేట్ అయితే చేసుకున్నప్పటికీ కూడా కార్డు అయితే పనిచేస్తూనే ఉంటాయని అయితే ముఖ్యంగా గమనించండి. ఇది దీనికి సంబంధించిన అప్డేట్ అనమాట. మరిన్ని ఇలాంటి లేటెస్ట్ ఇంపార్టెంట్ అప్డేట్స్ కనుక మీ మొబైల్లో నోటిఫికేషన్గా పొందాలంటే వెంటనే మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకుని రెగ్యులర్గా వాచ్ చేస్తుండండి. ఓకే.